సోంపేట మండలం బిరుసువాడ కాలనీ కొత్తబంద చెరువుకు సంబంధించి సర్వే నెంబర్ రెండు వందల రెండులో ఆక్రమణల పర్వంపై ఆందోళనలు కొనసాగుతున్నాయి. చెరువును ఆక్రమించుకోవడం ద్వారా స్థానిక రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టు ఇప్పటికే రెవెన్యూ అధికారులకు పలు ఫిర్యాదులు అందాయి. సుమారు ఐదు పాయింట్ ముప్పై ఆరు ఎకరాల విస్తీర్ణం కలిగినటువంటి ఈ కొత్త బంద చెరువు ఆక్రమణదారుల చేతుల్లో కూచించుకుపోయి కేవలం రెండు ఎకరాల వరకు మాత్రమే ప్రస్తుతం ఉందని స్థానిక రైతాంగం ఆవేదన వ్యక్తం చేస్తోంది. దీంతో సాగునీటికి తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నట్టు చెరువు విస్తీర్ణాన్ని సర్వే చేసి సరిహద్దులను ఏర్పాటు చేయాలని రైతాంగ ప్రతినిధులు రెవెన్యూ అధికారులపై తీవ్ర ఒత్తిడి తీసుకువస్తున్నారు. ఈ తరుణంలో సోంపేట మండలం డిప్యూటీ తహసీల్దార్ మహేష్ కుమార్, మండల సర్వేయర్ నాగేశ్వరరావు కొత్తబందు చెరువును క్షేత్రస్థాయిలో పరిశీలన చేసేందుకు వెళ్లారు. ఈ విషయం తెలుసుకున్న ప్రాంతీయ రైతులు పదుల సంఖ్యలో చెరువు వద్దకు చేరుకున్నారు. ఆక్రమణకు గురైనటువంటి చెరువును కాపాడాలని, రైతులకు న్యాయం చేయాలని, లేకుంటే పెద్ద ఎత్తున ఆందోళనలు తప్పవని రైతులు డిమాండ్ చేస్తూ అధికారులు ఎదుట తమ నిరసనను వ్యక్తం చేశారు. ఈ పరిస్థితుల్లో సర్వేయర్ నాగేశ్వరరావు, డిప్యూటీ తహసీల్దార్ మహేష్ రైతులకు న్యాయం చేస్తామని, రెండు రోజుల్లో పూర్తిస్థాయి పరిశీలన చేసి హద్దులను నిర్ణయిస్తామని హామీ ఇవ్వగా రైతులు శాంతించి రెండు రోజుల సమయాన్ని అధికారులకు ఇచ్చారు. కొత్త బంధు చెరువు ఆక్రమణలకు సంబంధించి రైతులు పలు ప్రశ్నలను అధికారులకు వేశారు. రెండు వందల రెండు సర్వే నెంబర్ ఒకవేళ సబ్ డివిజన్ అయి ఉంటే రెండు వందల రెండు సర్వే నెంబర్తో పాటు డివిజన్ అవ్వాలి, కానీ వేరే సర్వే నెంబర్లతో ఈ భూములు ఏ రకంగా బదిలీ అయ్యాయో తెలియజేయాలని కోరారు. స్వాతంత్ర సమరయోధులకు ప్రభుత్వ ఢీపట్టాలు ఇస్తారు, కానీ రైతు ప్రయోజనకరంగా ఉన్న చెరువులను ఏ రకంగా ఇచ్చారో తెలియజేయాలని డిమాండ్ చేశారు. సమాచార హక్కు చట్టం ప్రకారం బిరుసువాడ కాలనీ రెవెన్యూ పరిధిలో ఒక సెంటు కూడా స్వతంత్ర సమరయోధునికి కేటాయించడం లేదని గతంలో తహసీల్దార్ ఇచ్చినటువంటి నివేదికపై స్పష్టత కావాలని కోరారు. వీటన్నిటికీ గాను రెండు రోజుల్లో పూర్తిస్థాయి వివరణతో పాటు సరిహద్దులను నిర్ణయిస్తామని రైతులకు స్థానిక రెవెన్యూ అధికారులు తెలియజేశారు.